కార్తీకం ప్రతి శ్వాసలో శివనామం నిండే పవిత్ర మాసమిది. ఈ నెలలో దీపం వెలిగించడం అంటే మన అంతరంగ చీకట్లను వెలుగులతో నింపడం. కార్తీక మాసం అంటే శివభక్తికి సమాధి స్థితి. ఇది కేవలం భక్తి కాలం కాదు, ఇది మనసును శుద్ధి చేసే మాసం. ఇది శివుడి తత్వం మన హృదయంలో పునర్జన్మ పొందే కాలం. శివనామం మనలో నిరంతరం మారుమ్రోగుతూ ఉండాలి. దేవతలందరికీ ప్రియమైన నెల, భూమిపై భక్తి పరవశం నింపే పవిత్ర కాలం ఇది. ప్రతి ఉదయం శివాలయానికి వెళ్ళడం, ప్రతి సాయంత్రం నదీ తీరంలో దీపం వెలిగించడం, అవి మన మనసులోని శివతత్వాన్ని మేల్కొల్పుతాయి. ఇది కేవలం నూనె దీపం కాదు, మనలోని చీకట్లను తొలగించే జ్ఞానదీపం. ఓం నమః శివాయ ఈ మంత్రం పలికే ప్రతి క్షణం మనలోని కలతను కరిగించి మనసును పవిత్రం చేస్తుంది. కార్తీకం అంటే భక్తి మాత్రమే కాదు, అది ఆత్మశుద్ధి యాత్ర. అది శివుడి సాన్నిధ్యాన్ని మనలో అనుభవించే సమయం. తులసీదళం మీద జలబిందువు జారినట్లే మన పాపాలన్నీ కరిగిపోతాయి. శివలింగం మీద పాలు జారినప్పుడల్లా మన మనసు ప్రశాంతమవుతుంది. అందరికీ కార్తీక మాస ప్రారంభ శుభాకాంక్షలు.